హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? కస్టమర్ మనకి half kg chocolate cake కావాలని చెప్పేసి అన్నారు. మనకి ఎటువంటి రిఫరెన్స్ పిక్చర్స్ అయితే పెట్టలేదు. సో చాక్లెట్ కేక్ అనేసరికి మనకి ఎప్పుడు రెగ్యులర్ డిజైన్స్ కాకుండా కొత్తగా ట్రై చేద్దామని ఇలా చేశానన్నమాట. సో ఒక పిక్ సెలెక్ట్ చేసుకున్నాను. ఆ పిక్లో ఎలా ఉందో యాజ్ it ఈస్గా అలాగే చేశాను. కస్టమర్ మనకి ఇలా కావాలి కేక్ పిక్ అని ఒకటి షేర్ చేశారనుకో, మనకి టైం వేస్ట్ అయితే అవ్వదు. సో నాలాంటి వాళ్ళకి ఏంటంటే ఇంకా టైం వేస్ట్ అవుతుంది అనమాట మన చాయిస్కి వదిలేస్తే. నేను అలా ఎక్కువ టైం వేస్ట్ చేస్తాను. ఎందుకనంటే మనకే వదిలేశారనుకో కస్టమరు, సో మన మీద ఎంత నమ్మకం ఉండబట్టి వీళ్ళు మీరు ఇలా ఎలాగోలా చేసేయండి బాగా చేస్తారు కదా అని ఇచ్చారు అన్న ఫీలింగ్ నాకు ఉండిపోద్ది అనమాట. సో అందులో ఏది బెస్ట్ ఎంచుకొని టైం వేస్ట్ అయినా పర్లేదు, కొంచెం మెటీరియల్ ఎక్కువ ఖర్చు అయినా పర్లేదు, ఫైనల్ అవుట్పుట్ అయితే బాగా తేవాలనేది నా ఇంటెన్షన్ అనమాట. సో ఇలా చాక్లెట్ డ్రిప్పింగ్ వేసేసుకొని సింపుల్గా ఇలా డెకరేట్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించింది ఈ కేక్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి, మరొక వీడియోలో కలుద్దాం.